సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలోని ఆరూరు గ్రామంలో నిర్మిస్తున్న ఇందిరమ్మ ఇళ్లను మంగళవారం రాష్ట్ర housing society ఎండి వి.పీ గౌతమ్ పరిశీలించారు. ఇండ్ల నిర్మాణాలకు సంబంధించిన వివరాలను ఈ సందర్భంగా అధికారులను అడిగి తెలుసుకున్నారు. వచ్చే మార్చి నాటికి ఇందిరమ్మ ఇళ్లు గృహాల నిర్మాణాలను పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించారు. గ్రామంలో షేర్వాల్ టెక్నాలజీ ద్వారా నిర్మిస్తున్న ఇందిరమ్మ ఇళ్లు గృహాల పరిశీలించి అభినందించారు. ఈ సందర్భంగా ఎండీ వీపీ గౌతమ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ నిర్మాణంలో నిరుపేద కుటుంబాలకు తక్కువ వ్యాయంతో నాణ్యమైన మెటీరియల్తో షేర్వాల్ టెక్నాలజీ ద్వారా నిర్మిస్తున్న ఇందిరమ్మ ఇళ్లు ప్రభుత్వం అందిస్తున్న ఐదు లక్షల రూపాయలు తక్కువ సమయంలో నిరుపేద ప్రజలకు సౌకర్యవంతంగా ఇళ్లు అందించడంలో ఈ విధానం ఎంతో ఉపయోగకరంగా ఉందని గ్రామ సర్పంచ్ నాయకోటి లావణ్య మధును గ్రామ పంచాయతీ కార్యదర్శులను అభినందించారు. మండలంలోని మిగతా గ్రామాల్లో కూడా లబ్ధిదారులతో మాట్లాడి షేర్వాల్ టెక్నాలజీ ద్వారా ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం చేపట్టాలని అధికారులకు సూచించారు. అనంతరం లబ్ధిదారులతో మాట్లాడి వారి అభిప్రాయాన్ని తెలుసుకున్నారు. ప్రభుత్వం అందించిన ఇండ్లలో తమ జీవన ప్రయాణం మెరుగుపడుతుందని లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో R D O Pandu, C D C chairman Gadila Ramareddy, tahsildar Balaraj, M P D O Lakshmi, గ్రామ సర్పంచ్ నాయకోటి లావణ్య మధు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు చాట్ల సిద్దన్న, హౌసింగ్ ఏడీ మాధవరెడ్డి, గ్రామ పంచాయతీ కార్యదర్శి మల్లికార్జున గౌడ్, ఆర్ఐ గంగాధర్, గ్రామ ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు, హౌసింగ్ శాఖ అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
పదిహేడే మొదలు పెట్టుకున్నారు.
లేదు సార్, అది కొన్ని ఒక ల్యాండ్ డిస్ప్యూట్ ఉండే సార్, ఆ పెద్దల పేర్లు
ఇంట్లో ఉంటారు. ఇప్పుడు కడుతున్నామంటే దాన్ని డివైడ్.
ఇస్తున్నారు మీకు. సో ఇప్పుడు డబ్బులు వచ్చే కొద్దీ వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసేస్తారు. సో వాళ్ళు ముందే కట్టిస్తారు, తర్వాత డబ్బులు ఇస్తారు మీరు, అంతేనా? మళ్ళీ ముందు కూడా వాళ్ళకి ఏమైనా అడ్వాన్స్ ఇవ్వాలా? సో మొత్తం ఎంత ఇవ్వాలి వీళ్ళు ఇప్పుడు కట్టించిన వాళ్ళకి? ఎక్కడ మనకి నియరెస్ట్ క్వారీ
అది రోజు రోజు చేంజ్ అవుతుంది సార్. మూడు వందల ఎనభై నుంచి ఉన్నది సార్ రేటు, మూడు వందల యాభై.
మూడు వందల యాభై అంటే మరి ఎక్కువ రేటే, రెగ్యులర్ రేటే. అంటే మీరు ఇంత బల్క్లో మాట్లాడేటప్పుడు మీరు పది ఇరవై మందికి మాట్లాడతారు, లోడ్ లోడ్ లెక్కనే వస్తుంది కదా, అప్పుడు మీకు తక్కువ ఇవ్వట్లేదా?
సిమెంటు
మేము ఒక నెల రెండు నెలలకి ఇస్తున్నాం కదా సార్ బిల్లు.
పేమెంట్ కూడా ఒక నెల రోజులు పెండింగ్ ఉంటుంది.
ఆయన ఆగుతున్నారు సార్, మాకు మా ఊర్లోనే ఉన్న షాపులో.
కాంట్రాక్టర్ కొనుక్కుంటే ఇదే సిమెంట్ మూడు వందల యాభైకి వాళ్ళకి రెండు వందల యాభైకి ఇస్తారు. వాడు కూడా ఇప్పుడు బిల్లు ఇవ్వరు, ఒక నెల తర్వాత రెండు నెలల తర్వాతనే ఇస్తారు. కానీ ఎందుకు ఇస్తారంటే హోల్సేల్.
అట్లా తీసుకుంటే బాగా, అంటే ఆయనకి ఇట్లాంటి ఒక వంద రెండు వందల ఇండ్లు ఉంటే బాగా నడుస్తుంది. మాకు పదే.
మళ్ళీ లాస్ట్ ఖర్చు పెట్టి తినండి మళ్ళీ వాళ్ళ చేత.
అక్కడ గోదాంలో పెట్టుకొని అది గడ్డలు గడ్డి అట్లాంటిది అవుతున్నాయని అది గవర్నమెంట్ ఆలోచిస్తుంది దాని మీద. బట్ మీన్ వైల్ మేము కూడా వాళ్ళు మూడు వందల యాభైకి మూడు వందల ముప్పైకి రెండు వందల యాభైకి ఇస్తున్నారు సిమెంట్.
అంటే
బెనిఫిషరీస్ లోకల్ ఎక్కడికక్కడ గ్రూప్ లాగా చేసి
సార్ అట్లా కాదు సార్, ఇప్పుడు కంపెనీస్
మెట్లు లేవు కదా సార్, వాళ్ళు ఏంటంటే మెట్లు వేసుకున్నారు, లోపల సజ్జలు వేసుకున్నారు సార్. వాళ్ళు రెండు లక్షల యాభై వేలు ఎక్కువ తీసుకున్నారు ఇగో ఈయనే ఉన్నారు సార్, మెట్లు ఉన్నారా స్వామి?
దానికి. ఇక్కడ పేదరికం ఎక్కువ ఉందనేది ఒకటి. మరి నువ్వు ఇనిషియేటివ్ తీసుకుంటే గ్రౌండింగ్ అవుతుంటది. ఇనిషియేటివ్ తీసుకోకుండా ఎవరి వాళ్ళు చేస్తున్నంటే మంచిగా చేస్తున్నారు. ఇక్కడ ఈ ఊర్లో చేస్తే పక్క ఊర్లో కూడా చేయించాలి కదా నువ్వు.
ఒక్కతనే సక్సెస్గా.
ఒకటి కొట్టేస్తున్నాం సార్, వాల్స్ కొట్టేసిన తర్వాత అది మూవ్ అయిన తర్వాత అది
మూవ్ అయిన తర్వాత అంటే
ఒక టూ డేస్ ఆగి మళ్ళీ స్లాబ్ కొట్టేస్తున్నాం సార్.
ఓకే.
డిఈ సార్ లాగిన్కి ఒకేసారి కొట్టే
ఆహా. గారు ఇట్లా మోల్డ్స్ వాళ్ళకి ఎన్ని వస్తుంది?
Around fifteen to twenty lakhs.
ఒక మోల్డా అంతేనా? ఒక ఇల్లుకి కావస్తే ఫిఫ్టీన్ ల్యాక్స్. ఎన్ని సైకిల్
అక్కడ ఫిట్ చేస్తారు.
అంటే వర్షాకాలం ఉన్నా ఏదున్నా ప్రాబ్లం లేదు. ఇప్పుడు వేరే ఏదంటే మనం ప్లాస్టింగ్ చేయలేము, ఇటుకంటే ప్లాస్టింగ్ చేయలేము, ఇటుక వేయలేము, ఏ ఇబ్బంది లేదు.
ఏ ఇబ్బంది లేదు సార్.
బేస్మెంట్ అయిపోతే ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఒక రోజు దొరికితే చేసుకోవచ్చు. అట్లాంటిది మీరు ప్లాన్ చేయండి. మన గ్రూప్స్కి పిలిపించి ఇచ్చేసి ఇట్లాంటిది కొన్నిస్తే ఇప్పుడు ఊరుకు ఒక రెండు మోల్డ్ కొన్నిచ్చాము అనుకో, ఆ ఊర్లో ఇందిరమ్మ ప్రోగ్రామ్ స్పీడప్ అవుతుంది, బెనిఫిషరీస్కి ఒక లక్ష రెండు లక్షలు మిగులుతుంది, వీళ్ళకి ప్రాఫిట్ ఉంటుంది కదా మీకు. లేకపోతే ఎట్లా కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలంటే ఇట్లాంటి ఎంటర్ప్రైజెస్ పెట్టాలి కదా మనం.
అలా కొలతలు కొలతలు ఉన్నాయి కదా సార్ మనకల్లా, ఇప్పుడు పద్దెనిమిది ఇట్లా ఇరవై అని ఉన్నాయి కదా సార్. అలా ఒక రెండు మూడు కొలతలు తక్కువ వచ్చినా కానీ ఇది దీనికి రావడానికి వస్తలేదు సార్.
దీన్ని కూర్చోండి
గొడవనా ఇంకేదైనా ఇబ్బంది ఉందా?
అంటే మీ అన్నదమ్ములదంటే ఇప్పుడు
అంటే జాయింట్ ఫ్యామిలీ ఉంటుంది కదా సార్.
వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు
అంటే మీ బావ
భర్తలు ముగ్గురు సార్ వాళ్ళు.
మీ అన్నదమ్ముల
వాళ్ళ భర్త అన్నదమ్ములు సార్ ముగ్గురు ఉన్నారు. వాళ్ళ దాంట్లో స్థలం ఒక ఆయన కట్టుకొని ఇంకిద్దరు కట్టుకోలేరు. ఆ ఇల్లు తీసేస్తే ఉండనీకి లేదని చెప్పేసి ఇంకొక ఆయన మ్యారేజ్ కాలేదు, దానికోసం ఆలోచన చేస్తున్నారు సార్ వాళ్ళు.
ఇది
అది వాళ్ళ చెల్లెళ్ళు ఉంటారు సార్.
ఎవరుంటారు?
వాళ్ళ చెల్లె, ఈయన తండ్రి, ఈయన కొడుకు, ఇల్లు ఉంటారు సార్ వీళ్ళు. ఇదంతా రేకులు ఉంటుండే సార్ ఇక్కడ.
ఓహో.
ఇది తీసేసుకొని అవకాశం వచ్చిందని.
ఓకే ఓకే.
అది ఎంటర్ కూడా ఏమన్నట్టు ఆపేసింది.
బాత్రూంలో ఉండేది.
మా పాప కొట్టి అయితే
లేదు, ఇక్కడ ఏమైనా షెడ్ ఉండేనా?
గోడలతోటి చిన్నగా రేకులతో ఉండే సార్. ఇల్లు అవకాశం వచ్చింది.
ఓ, అది తీసేసి ఇప్పుడు ఇక్కడ ఉంటున్నారా?
అది తీసేస్తే అవకాశం లేక ఇళ్ళనే ఉన్నారు సార్.
కూలిపోయింది వర్షాలు కూడా వన్ సైడ్.
ఆ, మరి తొందరగా. ఇసుక ఎంత అయిందమ్మా ఇసుక?
బయటనేమో ఇరవై రెండు వందలు.
ఇరవై రెండు వందల. మొత్తం ఎంత అయింది?
వాళ్ళ అన్న వాళ్ళు ఇంట్లో ఉంటారు సార్, ఎంత కిరాయికి ఉంటారు వాళ్ళ అన్న వాళ్ళు, వాళ్ళ సంగారెడ్డి ఉంటాడు ఆయన.
ఏం కాదు, ఏం కాదు, ఆగు.
మాకు నాకు పడడం లేదు, అన్నకు ఒకటి పడ్డదంట.
ఎందుకని?
సంగనా నీకు పడ్డాయా?
నీకు పడ్డాయా పైసలు?
ఇక్కడ ముందుకు ఇల్లు
ఇప్పుడు రెండో స్టేజ్ ఎప్పుడు?
మొన్న లాస్ట్ ఫ్రైడే కొట్టినాం సార్.
ఓకే, ఒక బిల్ పడిందా ఇప్పుడు? Five eighty four double బెడ్రూమా?
సింగిలే
ఫైవ్ ఎయిటీ అంటే డబుల్ బెడ్రూమ్ వస్తుంది.
వాళ్ళు ఎక్కువ బెడ్రూమ్ హాల్ ఎక్కువ.
ఈ రికమెండేషన్ చేస్తుంది. నువ్వు తప్పించుకోవడానికి లేదు కదా, నువ్వే సంతకం పెడతావు. కమిటీ కాదు కదా. కమిటీ మీద నువ్వే దోసిస్తే ఎట్లా మా పంచాయత్ సెక్రటరీ?
ట్వంటీ ఇయర్స్ అవుతుంది సార్, వాళ్ళు డివైడ్ అయ్యి ట్వంటీ ఇయర్స్
చాలా రోజులు సపరేట్ అయ్యింది.
అంటే ఇల్లు ఇవ్వద్దని చెప్పట్లే, ఒకటే ఫేస్ లో ఇవ్వద్దని చెప్తున్నాను. వాళ్ళు అనడానికి మీరు ఇస్తారా? ఇవ్వరు కదా. మీ ఊరికి ఎక్కువ ఉందంటే చెప్పండి, మళ్ళీ మీ ఊరికి కట్ చేసి వేరే ఊరికి ఇస్తే
లేదు సార్, అట్లా ఏం లేదు సార్, లేని వాళ్ళే ఉన్నారు సార్ ఎక్కువ.
మరి మీరు అదే చెప్తున్నారు, ఎవరు లే-
వనమాల.
శాంతి రజిత.
వాళ్ళ భార్య.
ఓ, శాంతి అనేది ఇంటి పేరా?
ఇంటి పేరు సార్.
పేరు సార్.
ఆ.
ఎనిమిది కుటుంబాలు ఉన్నాయి సార్.
అందరికీ నమస్కారం. సదాశివపేట మండల్ ఆరూరు గ్రామానికి రాష్ట్ర హౌసింగ్ ఎండి విపి గౌతమ్ గారు రావడం జరిగింది. వారితో పాటు సంగారెడ్డి జిల్లా పీడీ గారు, సంగారెడ్డి ఏ డిఈ మాధవరెడ్డి గారు, సదాశివపేట ఆర్డీఓ సంగారెడ్డి ఆర్డీఓ గారు, సదాశివపేట ఎంపీడీఓ మేడం గారు, మరి హౌసింగ్ ఏఈ మరియు ఇంకా ఉన్నతాధికారులు రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ఆరూరు గ్రామ ప్రథమ పౌరురాలు లావణ్య మధు గారు, మరి ఇంకా గ్రామ వార్డు సభ్యులు, మాజీ సభ్యులు అందరూ పాల్గొనడం జరిగింది. ఏదైతే ఆరూరు గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లలో భాగంగా మంజూరైనటువంటి వాటికి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో మరి వారికి ఎటువంటి ఆర్థిక స్తోమత లేని అర్హులకు షేర్వాల్ ద్వారా ఇండ్లు నిర్మాణం చేయడం జరిగింది. మరి ఆరూరు గ్రామ సర్పంచ్ మధు గారు మరియు సెక్రటరీ మల్లేశం గారు మరి పట్టుబట్టి ఆ షేర్వాల్ ఇండ్లను నిర్మించడం జరిగింది. ఆ ఇండ్లు ఏదైతే ప్రభుత్వం ఇస్తున్నదో ప్రభుత్వం ఇచ్చే గ్రాంట్ తోటే ఐదు లక్షల రూపాయలకు ఈ నిరుపేదలకు కట్టివ్వడం జరిగింది. మరి ఆ ఇల్లు కూడా మంచి నాణ్యతతో మరి ప్రజలకు సౌకర్యవంతంగా ఉన్నాయి. మరి ఎండి గారు కూడా ఆ ఇండ్లను చూసిన తర్వాత సంతోషించిండు. మరి ఇంకా ఇటువంటి ఇండ్లు కట్టడానికి ప్రోత్సహించాలని మరి అధికారులకు ఆదేశించడం జరిగింది. దానికి సంబంధించిన ఏది ఆ మెటీరియల్ ఏదైతే ఉన్నదో దాన్ని మరి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కానీ మరి మహిళా శక్తి గ్రూపుల ద్వారా డ్వాక్రా ద్వారా కూడా వాళ్ళకు అవసరం ఉన్నటువంటి నిధులు మంజూరిచ్చి దానికి సంబంధించిన ఏ మెటీరియల్ అయితే ఉన్నదో దాన్ని ఇచ్చి వేరే గ్రామాలలో కూడా ఎంకరేజ్ చేయాలి, చాలా బాగుందని చెప్పడం జరిగింది. మరి మేమందరం కూడా చూసినాము, చాలా బాగా ఉంది అది. మరి ఐదు లక్షల్లో ఇల్లు లేని వారికి సొంత ఇల్లు కట్టుకోవాలనే ఏదైతే కోరిక ఉండేనో మరి ఆ కోరిక నెరవేర్చడమైంది. వారి సొంతింటి కల నెరవేరడం జరిగింది. మరి ఆ ఇండ్లు బాగున్నాయి. ఇంకా అటువంటి ఇండ్లను అన్ని గ్రామాలలో కూడా కట్టడానికి ప్రోత్సహించి దానికి అవసరమున్న మెటీరియల్ను సమకూర్చాలని కోరుతున్నాం.